సర్వధర్మస్థాపకస్త్వం సర్వధర్మస్వరూపకః ఆచార్యాణం మహాచార్యో రామకృష్ణాయ తే నమః. తొలి పలుకు. లోకోద్ధరణ నిమిత్తం జన్మించే అవతార పురుషుల ఆగమనంతో ఈ ఇలలో ఆధ్యాత్మిక మార్గం సుగమం అవుతుంది. కాలానుగుణమైన ఆవశ్యకాలను దృష్టిలో ఉంచుకొని వీరు జనులకు సులభ మార్గం ఆవిష్కరిస్తారు, ఆధ్యాత్మిక పయనాన్ని సులభతరం చేస్తారు. అటువంటి మహాత్ములు ఎన్నడూ కానీ అవతరించరు. వీరు లోకం నుండి నిష్క్రమించినప్పటికీ వీరి మహోన్నత జీవితము, ఉదాత్త బోధనలు కనుమరుగు కావు. అవి సర్వకాలాలలో నివురుగప్పిన నిప్పులా ఉండి జనులను ఆధ్యాత్మిక పరంగా జాగృతం చేస్తూనే ఉంటాయి. అటువంటి ఒక ఆధ్యాత్మిక ఉత్తుంగ తరంగాన్ని మన సమీప కాలంలో సృష్టించి మానవాళికి ఆధ్యాత్మిక జీవన జాగృతాన్ని అనుగ్రహించిన వారు శ్రీరామకృష్ణ పరమహంసదేవులు. ఆయనను గురించి ఎన్నో పుస్తకాలు వెలువడి ఉన్నాయి. ఆ పుస్తకాలన్నిటికీ మూలాధారమైన గ్రంథం ఆయన సన్యాస శిష్యుడైన స్వామి శారదానంద వంగభాషలో రచించిన శ్రీ శ్రీరామకృష్ణ లీలా ప్రసంగ. సాటిలేని ఆ గ్రంథాన్ని ప్రప్రథమంగా ఇప్పుడు తెలుగులో విడుదలైనందుకు ఎంతో ఆనందిస్తున్నాం. శ్రీరామకృష్ణులు జీవించి ఉన్నప్పుడే ఆయన గురించి వ్యాసాలు, రచనలు పత్రికల్లో రావటం ప్రారంభమైంది. ఆయన గతించిన తర్వాత అనేక పుస్తకాలు వెలువడ్డాయి. కానీ వాటిలో ఏ పుస్తకము ఖచ్చితంగా సప్రమాణికంగా ఆయన జీవితాన్ని ప్రతిబింబించలేకపోయాయి. ఈ కొరతను తీర్చడానికే తాను ఈ గ్రంథం రచించానని స్వామి శారదానంద చెప్పేవారు. ఈ రచనా వ్యాసంగాన్ని స్వామి శారదానంద ఉపక్రమించడానికి ఆసక్తికరమైన నేపథ్యం ఒకటి ఉంది. గురుదేవుల మహాసమాధి అనంతరం ఆయన దివ్య సతీమణి మాతృదేవి జయరాంబాటిలో తమ పుట్టింట్లో నివసింపసాగారు. భక్తుల ఆహ్వానం మేరకు ఆమె కలకత్తాకు రావటం కద్దు. అటువంటి సందర్భాల్లో ఆమె బస చేయటానికి శాశ్వత నివాసం అంటూ ఏది ఉండేది కాదు. తనను మాతృదేవి సేవకుడిగా పరిగణించుకున్న స్వామి శారదానందకు ఇదొక తీరని కొరతగా అనిపించేది. చేత పైకం లేకపోయినప్పటికీ మాతృదేవికి ఒక స్థిర నివాసం కట్టించాలనే తపనతో అప్పు చేసి భవన నిర్మాణం పూర్తి చేశారు ఆయన. పుచ్చుకున్న అప్పును తీర్చడం ఎలా అని యోచించినప్పుడే గురుదేవుల జీవితగాథను రచించి పుస్తకంగా విడుదల చేయాలన్న యోచన ఆయనకు తట్టింది. వెంటనే ఆయన గురుదేవుల శిష్యులు, భక్తులు, బంధువులు మొదలైన నమ్మకస్తులైన సన్నిహితులను కలుసుకొని సమాచారం సేకరింప ప్రారంభించారు.
అలా సేకరించిన సమాచారాన్ని క్రోడీకరించి శ్రీరామకృష్ణ మఠ వంగపత్రిక అయిన ఉద్బోధనలో 1909 నుండి ప్రచురించడం మొదలుపెట్టారు. 1911, 1918 మధ్యకాలంలో వాటిని పుస్తక రూపంలో 5 భాగాలుగా విడుదల చేశారు. మొదటి భాగం బాల్యభావంలో గురుదేవుల బాల్యం, రెండవ భాగం సాధక భావంలో ఆయన అనుష్ఠించిన అసాధారణ ఆధ్యాత్మిక సాధనల వివరాలు చోటు చేసుకున్నాయి. 3, 4 భాగాలైన గురుభావంలో శ్రీరామకృష్ణులు తమ శిష్యుల, భక్తుల పారమార్థిక జీవితాన్ని తీర్చిదిద్దిన తీరుతెన్నులు పొందుపరచబడ్డాయి. దివ్యభావం నరేంద్రుడు అన్న 5వ భాగంలో ఆయన మహోన్నత జీవితం ద్వారా స్వామి వివేకానందను రూపొందించటం ద్వారా మానవాళి ఎలా పటిష్టతను సంతరించుకున్నదో వివరించబడింది. స్వామి శారదానంద ఈ వరుస క్రమంలో గ్రంథాన్ని విడుదల చేయలేదు. మొట్టమొదట గురుభావం భాగాన్ని అంటే 3, 4 భాగాలు విడుదల చేశారు. తర్వాత బాల్యభావం, సాధక భావం అంటే 1, 2, చివరిగా దివ్యభావం నరేంద్రుడు అంటే 5వ భాగాన్ని ఆయన విడుదల చేశారు. ఈ శ్రీరామకృష్ణ కావ్యం 1886వ సంవత్సరం జనవరి 1వ తేదీ నాడు గురుదేవులు కల్పతరువుల భక్తులను అనుగ్రహించిన సంఘటనతో సమాప్తమవుతున్నది. ఆ తర్వాత గురుదేవులు దాదాపు 8 నెలల కాలం ఈ లోకంలో భౌతిక దేహంతో జీవించారు. కానీ స్వామి శారదానంద కల్పతరువు నాటితోనే ఈ గ్రంథాన్ని పూర్తి చేశారు. ఈ గ్రంథం 3 ప్రధాన అంశాలను సంతరించుకున్నది. మొదటిదిగా ఇదొక అవతార పురుషుని గాథ. భగవంతుని గురించి, ఆయన అనుయాయుల గురించి గానం చేయటం, పఠించటం కంటే భక్తునికి పరమానందం కలిగించేది మరొకటి ఏదీ ఉండదు. దాసానుదాసునిగా జీవించి చరిత్ర కనీ విని ఎరుగని ఆధ్యాత్మిక సాధనలు అనుష్ఠించి ఒక్కో సాధనలో పరిపూర్ణత్వాన్ని సిద్ధించుకొని జగద్గురువులై విరాజిల్లిన శ్రీరామకృష్ణుల పావన చరితం ఒక వట్టిపోని మహదానందం ఊట అనటం అతిశయోక్తి కాదు. ఆయన జీవితంలో జరిగిన ప్రతి సంఘటన భక్తుని ధ్యానానికి ఎంతో అనువైందిగా భాసిస్తూ ఉన్నది. రెండవదిగా మత చరిత్రలోనే ఒక మైలురాయిలా నిలిచిపోయే గ్రంథం ఇది. ఇప్పటి వరకు అరుదించిన అవతార పురుషుల్లో ఎవరి చరిత్ర ఆయన శిష్యుంచే చారిత్రక దాఖలాలతో మాస తేదీల వారీగా రచించబడి ఉండలేదు. ఆ విధంగా రచించబడిన ప్రప్రథమ గ్రంథం ఈ శ్రీ శ్రీరామకృష్ణ లీలా ప్రసంగమే. మూడవ అంశం, ఈ గ్రంథ రచయిత అయిన స్వామి శారదానందయే. ఆయన గురుదేవుల శిష్యుడు, ఉత్తమ జ్ఞాని, లక్ష్య కర్మయోగి, వీటికి తోడు ఆయన అసాధారణ ప్రతిభాశాలి. చరిత్ర, మనస్తత్వ శాస్త్రం, విజ్ఞానం వంటి ఆధునిక విద్యాంశాలలో ఆయన దిట్టయ్యినందున శ్రీరామకృష్ణుల జీవితగాథను ఒక పరిశోధనాత్మక గ్రంథంగా మలచగలిగారు.
గురుదేవులను ఒక అవతార పురుషునిగా అవలోకించినప్పుడు ఆయన కారుణ్య మూర్తిమత్వంలో మునిగిపోయి తన మనస్సులోని ఉద్వేగాలన్నింటినీ వెలువరించడం మూలంగా చదువరుల మనస్సులన్నింటినీ భక్తి వృష్టిలో తడిపివేశారు. అదే సమయంలో గురుదేవులను ఒక మానవ మాతృనిగా పరిగణనలోకి తీసుకొని ఆయన జీవిత సంఘటనలను మనస్తత్వ వైజ్ఞానిక రీతిలో విశ్లేషించి చిన్ని చిన్ని సంఘటనలతో సైతం ఎంత గొప్ప అర్థం ఇమిడి ఉందో వెల్లడించడం ద్వారా ఈ గ్రంథ శ్రోతలకు పరిశోధనాత్మక దృష్టి వీణుల విందు చేస్తుందనటంలో ఏమాత్రం సంశయములు లేదు. మొత్తం మీద ఈ గ్రంథం ఒక భక్తి జ్ఞాన కావ్యంగా అలరారుతూ ఉన్నది.